హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో నేను రెండు రకాల చికెన్ ఫ్రైస్ని డీప్ ఫ్రైస్తో పని లేకుండా క్విక్గా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి మ్యారినేషన్ కూడా అవసరం లేదండి. చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అందుకోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా chicken తీసుకున్నానండి. మీడియం సైజు ముక్కలుగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక రెండు స్పూన్ల దాకా కారం వేసాను. మీరు టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు వేసాను. అలాగే ఒక ఒకటిన్నర స్పూన్ దాకా ఇక్కడ నేను తందూరి మసాలా వేస్తున్నానండి, chicken తందూరి మసాలా. అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ లెమన్ని పిండుతున్నానండి. అలాగే కొత్తిమీరని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకుండా కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పుదీనా ఆకులు కూడా వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేయాలండి. ముక్కలకి బాగా మసాలా పట్టేంత వరకు ప్రెషర్ ఇస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేయడం మర్చిపోయాను, సో నేను ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న chicken మొత్తాన్ని కూడా మనం అరిటాకులోకి వేసుకోవాలి. ఒక మీడియం సైజు అరిటాకును తీసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న chicken అంతటినీ కూడా దానిలో వేసి నేను పైన చూపిస్తున్న విధంగా అరిటాకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక నేను పైన చూపిస్తున్న విధంగా మనం పొట్లంలాగా కట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం టైట్ టైట్గా కట్టుకోవాలి.
చూడండి, ఇలా కట్టుకోవాలి. మీకు వీలైతే ఇంకొక సైడ్ కూడా కట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఐరన్ ప్యాన్ని తీసుకొని దాంట్లో కొంచెం బటర్ వేయాలి. బటర్ వేశాక ఇందాక మనం కట్టి పెట్టుకున్న పొట్లాన్ని మనం ఐరన్ ప్యాన్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో మనం వేగనివ్వాలండి. మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక రకం చికెన్ని కూడా చూసేద్దాం. ఇవి ఇన్స్టెంట్ మ్యారినేటెడ్ చికెన్ లెగ్స్ అండి. ఇవి లులు మాల్లో మనకి అప్పటికప్పుడు మ్యారినేట్ చేసిస్తారు, వాళ్ళే మ్యారినేట్ చేసిస్తారండి. అలాంటి లెగ్స్ని నేను ఒక ఫైవ్ దాకా తీసుకున్నాను. ఇక్కడ ఒక ఫోర్ స్పూన్స్ దాకా నూనె వేసి ఇవి కూడా ఐరన్ ప్యాన్లోనే ఫ్రై చేస్తున్నాను. ఐరన్ ప్యాన్లో అయితే టేస్ట్ బాగుంటుంది, అడుగంటకుండా నీట్గా ఫ్రై అవుతాయండి. ఇలా నూనె వేసిన తర్వాత లెగ్స్ అన్నిటినీ కూడా ఉంచుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే బనానా లీఫ్లో chicken బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు రెండో వైపు కూడా మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసి మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు లెగ్స్ కూడా చూస్తే ఒకవైపు కొంచెం బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం రెండో వైపు కూడా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పి మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే chicken అంతా కొంచెం బాగా వేగిందండి. ఈ స్టేజ్లో మనం బనానా లీఫ్ని రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసి మనం చికెన్ని బటర్లో ఫ్రై చేయాలండి. చాలా బాగుంటుంది బటర్లో ఫ్రై చేయడం వల్ల. ఇలా బనానా లీఫ్ని రిమూవ్ చేసేసి chicken అంతటినీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక ఫ్రెష్ బనానా లీఫ్ని వేసుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని కరివేపాకు అలాగే పుదీనా కొత్తిమీరను కూడా వేసి వీటి ఫ్లేవర్ కూడా కొంచెం బాగా పట్టేంత వరకు మళ్ళీ బనానా లీఫ్ను వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేశాక చూడండి, బాగా పుదీనా కొత్తిమీర కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు మనం కరివేపాకుని తీసుకొని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుంటే chicken రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లెగ్ పీసెస్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా మనం ప్యాన్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తీసుకుంటే సరిపోతుందండి. ఈ చికెన్ ఫ్రైస్ రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎవరైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా హెల్తీ కూడా ఇలా బనానా లీఫ్లో ఫ్రై చేయడం వల్ల. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.